హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. Friends, ఈ రోజు వచ్చేసి మనమైతే మన మిర్చి తోట అయితే రావడం అయితే జరిగింది. తోట ఒకసారి మీరైతే చూసుకోవచ్చు, చాలా బాగా అయితే గ్రోతింగ్ పైన ఉంది. అలాగే మనకి ఇప్పుడు వాతావరణం కారణంగా వచ్చేసి నల్లులు అనేది చాలా వరకు అయితే మనకి పూతలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ నల్లు కారణంగా వచ్చేసి మనకైతే కాపు అయితే రావట్లే. సో దీనికోసం మనమైతే ఈ రోజున ఒక సరికొత్త మందు అయితే తీసుకొచ్చామండి. అసలు మీరు పూతలో అయితే చూసుకోవచ్చు నల్లులు ఏ విధంగా తయారవుతున్నాయో ఒకసారి చూసుకోండి మీరైతే. ఎందుకంటే ఈ నల్లుల కారణంగా మనకి కాయలు అనేది కావట్లేదండి. సో దానికోసం మనమైతే ఈ రోజున ఒక సరికొత్త మందుతో మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఈ మందు మన చుట్టుపక్కల రైతన్నలు అయితే వాడి చూశారు. అలాగే మనమైతే ఇంకో తోట అయితే వాడితే చూసాం, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో మీరు కూడా మంచి రిజల్ట్ అయితే కావాలి అనుకుంటున్నారు కదా, ఇప్పటికే మీరు చాలా వరకు అయితే నల్లుల కారణంగా బాధపడ్డారు కదా. సో మీకోసం అయితే సరికొత్త మందు అయితే తీసుకొచ్చామండి. మనకి ఓసో వాళ్ళది Exoplus మందు అయితే తీసుకొచ్చాం. ఈ మందు వచ్చేసి మనకైతే పై ముడత అలాగే కింది ముడత, ఈ ఎర్ర నల్లి అలాగే పసుపు నల్లి ఏదైతే ఉందో వాటికి వచ్చేసి నివారించడానికి అయితే చాలా బాగా అయితే పనిచేస్తుందండి. మనకి ఈ మందు కొట్టిన తర్వాత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు తోట అయితే చూసుకోవచ్చు, ఇప్పుడు ఏ విధంగా ఉందో దీనికంటే మించి అయితే ఉంటుందండి. తోట అయితే చూసుకోవచ్చు, నా హైట్కి ఇక్కడికైతే వస్తుందండి. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు తోట ఎలా ఉందో. అలాగే మంచి కాపు అయితే ఉంది. కానీ ఇప్పుడు మనకి ఇంకో స్టేజ్ అయితే వస్తుంది. ఈ స్టేజ్లో వచ్చేసి మనకి కాపు వస్తుంది, కానీ మనకి పూతలో వచ్చేసి నల్లులు ఏదైతే ఉన్నాయో ఒకసారి చూసుకోవచ్చు. ఈ నల్లులు ఏం చేస్తున్నాయంటే మన పూతని పిప్పి చేస్తున్నాయి. ఆ పిప్పి చేయడం వల్ల ఈ పూత అనేది రాలిపోతుంది. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు ఏ విధంగా పూత రాలిపోతుందో ఒకసారి చూడండి మీరు. ఇలా అయితే అయిపోతుంది. ఇలా అవ్వకుండా ఉండడానికి ఈ మందు అనేది మనకి Exoplus అనేది చాలా బాగా అయితే పనిచేస్తుందండి. సో మనకి కింది ముడత అలాగే పై ముడత, ఈ ఎర్ర నల్లి కానీ పసుపు నల్లి ఏదైతే ఉందో వాటికి నివారించడానికి అయితే చాలా బాగా అయితే పనిచేస్తుంది. అలాగే మనమైతే వాడి చూసాం, మీకు రిజల్ట్ ఎలా ఉంటుందో అని చెప్పడానికి వచ్చేసి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఆల్రెడీ మనమైతే వాడి చూసాం. ఈ రోజున ఈ తోటకైతే మనమైతే దీన్ని అయితే స్ప్రే అయితే చేస్తున్నాం. రైతన్నలు మీరు నల్లులతో బాధపడుతున్నారు కదా, సో ఒక్కసారి ఈ మందుని వాడి చూడండి మీరు, మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పటికే మీరు మూడు నాలుగు సార్లు నల్లుల కోసం వేరే వేరే మందులు అయితే స్ప్రే అయితే చూసి చేసి ఉంటారు, కానీ అంత రిజల్ట్ అయితే రాలేదు కదా మీకు. సో ఒక్కసారి మీరైతే దీన్ని వాడి చూడండి. అలాగే దీంట్లోకి మనం ఈ రోజున ఏం చేస్తున్నాం అంటే మనకి పూత అయితే వస్తుంది కదా, మంచి గ్రోతింగ్ ఉంది. ఒకసారి తోట చూసుకోవచ్చు. ఈ తోటలో ఇంకా మనకైతే మంచి పూత రావడానికి వచ్చేసి పూత మందు అయితే ఇంకోటి అయితే స్ప్రే అయితే చేస్తున్నామండి. రైతన్నలు మనమైతే ఈ Exoplus లో మంచి పూత రావడానికి మన తోటకి ఈ పారిజాతం ఫిజికో ఎఫ్ఎస్ ఈ మందు అయితే ఉంది కదా, ఇదైతే కలుపుతున్నాం అంటే ఈ రెండు మ్యాచ్ చేసి మనమైతే ఈ రోజున మన తోటకైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు తోట కూడా చూసుకోవచ్చు, మంచిగానే అయితే ఉంది. ఇవి కొట్టిన తర్వాత మనకైతే ఇంకా బాగా అయితే రిజల్ట్ అయితే వస్తుందండి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి మీ తోటకి. ఎందుకంటే ఇప్పుడు మనకి జనవరి నెలనే మంచి కాపు అయితే ఉంటుంది. జనవరి అయిపోతే మాత్రం మనకి కాపు అయితే రావద్దు అండి. మనకి ఇప్పుడు లాస్ట్ సీజన్ స్టేజ్ అయితే ఉందండి. ఒకసారి మీరైతే తోటని ఇప్పుడే మంచి కాపాడాలనుకుంటే ఇప్పుడే మీరైతే మందులు ఒక రెండు మూడు సార్లు స్ప్రే చేసుకుంటే ఈ నెలలో మనకైతే సరిపోతుంది. ఒక ఐదు రోజులకు ఒకసారి మీరు స్ప్రే చేసుకున్న ఇంకొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అయితే ఉంది ఈ మన ఈ నెలలో. సో మంచిగా ఒక మూడు సార్లు స్ప్రే చేసి మంచి కాపు అయితే మీరైతే మీ తోటలు అయితే దిగుబడి అయితే చేసుకోండి. ఎందుకంటే మనకి ఇదే లాస్ట్. అలాగే మా తోటలో వచ్చేసి మీరు ఏ విధంగా కాపు ఉందో ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. ఒకసారి మన తోట కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇప్పటికే మనకి జనవరి నెలలో కొన్ని తోటలు వచ్చేసి మంచి అంటే మనకి ఇంత గ్రోతింగ్ అయితే లేదు, కొంచెం ఏదంటే చాలా తక్కువ గ్రోతింగ్తో ఉంది. కానీ మన తోట వచ్చేసి చాలా మంచి గ్రోతింగ్ ఉంది. మనం ఎంచుకున్న సీడ్ కానీ మనం చేసే స్ప్రేలు కానీ చాలా బాగా అయితే చేస్తున్నామండి. ఆ డీటెయిల్స్ మీకు నెక్స్ట్ ఇయర్ నుంచి నేను గింజ వేసేపటి నుంచి మనకి తోట ఎదిగే ఎదిగే స్టేజ్ లాస్ట్ వరకు మీకు ప్రతిదీ నేను నెక్స్ట్ సీజన్ నుంచి మంచి అప్డేట్తో మీ ముందుకైతే నేనైతే తీసుకొస్తాను మంచి వీడియోస్. మీరు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మీ వంతు సాయంగా సపోర్ట్ అయితే ఉండండి. మాకైతే మా VS Rythu Nestham ఛానల్ని ఇప్పటివరకు చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకొని, అలాగే మన రైతుల కోసం మనం ఒక WhatsApp GROUP అయితే క్రియేట్ అయితే చేసాం. ఆ WhatsApp GROUP వచ్చేసి ఈ వీడియో కింద లింక్ అయితే ఉంది, దానిపైన క్లిక్ చేసి దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. మేము ఏ ఏ మందులు కొడుతున్నామో అవన్నీ డీటెయిల్స్ అనేది దాంట్లో పెడుతున్నాం. అలాగే మేము ఎక్కడి నుంచి షాప్ తీసుకొచ్చామో ఆ డీటెయిల్స్ కూడా వచ్చేసి మనకైతే ఆ వాట్సాప్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. రైతన్నలు ఒక్కసారి మీరైతే ఎన్నో గ్రూప్లు అయితే జాయిన్ అయ్యి ఉంటారు, కానీ మన వాట్సాప్ గ్రూప్లో ఒకసారి జాయిన్ అవ్వండి. అలాగే మంచి మందు ఏదో కొడుతున్నా మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరైతే వీడియో అయితే చూస్తారు కాబట్టి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఈ మందు కొట్టిన తర్వాత మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే మంచి కాపు అయితే పడుతుందండి మీ తోటలో వచ్చేసి. ఈ విధంగా మంచి గ్రోత్ ఉన్నప్పుడు వచ్చేసి తోటకి మీరు కొడితే ఇంకా బాగా అయితే వస్తుంది. ఒక్కసారి మీరైతే వీటిని వాడి చూడండి. ఒకవేళ మీ దగ్గర షాప్లో ఎక్కడైనా సరే ఈ మందు దొరకకపోతే మనకు తెలిసిన షాప్ అంటే మనం తీసుకొచ్చిన షాప్ ఏదైతే ఉందో వా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేది మన వీడియోలో అయితే మీకైతే డిస్ప్లే అయితే చేస్తాను. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే పెడతానండి, అలాగే అక్కడ నుంచి మీరైతే తీసుకోండి. ఒకవేళ మీకు దూర ప్రాంతంలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణలో, మీకు ఒకవేళ డెలివరీ కావాలనుకుంటే ఆ షాప్ నుంచి అయితే డెలివరీ అయితే ఇస్తారండి మీకు. సో మీరైతే వాళ్ళతో మాట్లాడి ఈ మందు అయితే ఒక్కసారి మీరైతే వాడి చూడండి. మంచి రిజల్ట్ రావాలి అనుకుంటే ఇప్పుడు ఉన్న సీజన్కి ఈ మందు మాత్రం చాలా బాగా అయితే పనిచేస్తుందండి. ఒక్కసారి మీరైతే వాడి మాత్రం చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం నెక్స్ట్ ఏ స్ప్రే చేస్తున్నాం వాటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తా. కంపల్సరీ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకో.